ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ జోష్ వెనుక భారీ వ్యూహం. కాంగ్రెస్ ఏడాది పాలన తర్వాత యూత్ ఉద్యోగుల నాడి తెలుసుకునే ఛాన్స్. ఇలాంటి కీలక టైంలో కాడి వదిలేసిన బీఆర్ఎస్, ఒక గ్రాడ్యుయేట్ స్థానంలో పోటీ చేస్తూనే పోటీ చేస్తున్న కాంగ్రెస్, ఇదే అదునుగా ప్రచారంలో దూసుకెళ్తున్న కమల నేతలు మూడు చోట్ల అభ్యర్థులను నిలిపి జోరుగా క్యాంపెయినింగ్. కనీసం రెండు చోట్ల గెలిచి కాంగ్రెస్కు ప్రత్యామ్నాయంగా నిలబడే ప్రయత్నం. ఈ నెల ఇరవై ఏడున ఏడు ఉమ్మడి జిల్లాల పరిధిలో జరగనున్న రెండు టీచర్ ఒక గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నిక బీజేపీ సీరియస్గా తీసుకున్నది. వచ్చే అసెంబ్లీ ఎన్నికల టార్గెట్గా కాంగ్రెస్కు తామే ప్రత్యామ్నాయంగా నిరించు నిరూపించుకోవాలని ఆ పార్టీ ఉర్విర్లూలుతున్నది. నిజానికి కాంగ్రెస్ ఏడాది పాలన తర్వాత ప్రజల, ముఖ్యంగా యూత్ ఉద్యోగుల నాడి తెలుసుకునేందుకు ఈ ఎన్నికలు చక్కని అవకాశంగా రాజకీయ నాయకులు భావిస్తున్నారు. ఇంతటి కీలకమైన ఎన్నికల్లో ఓటమి భయంతో బీఆర్ఎస్ పోటీ నుంచి ముందే తప్పుకుంది. కాంగ్రెస్ పార్టీ ఒక గ్రాడ్యుయేట్ స్థానానికే పరిమితమైంది. దీంతో ఇదే అదునుగా కమలం నేతలు ప్రచారంలో జోష్ పెంచారు. మూడు చోట్ల అభ్యర్థులను నిలిపి ప్రతి ఇరవై మంది ఓటర్లకు ఒక ఇన్ఛార్జిని పెట్టి జోరుగా క్యాంపెయినింగ్ చేస్తున్నారు. ఇద్దరు కేంద్ర మంత్రులు, ఎంపీలు సహా ఆ పార్టీ నే నే ఆ పార్టీ ఎమ్మెల్యేలంతా ప్రచారంలోనే నిమగ్నమయ్యారు. బీఆర్ఎస్ సైలెన్స్, బీజేపీ సై. తెలంగాణ ఉద్యమకాలం నుంచి ఏడాది కిం క్రితం అది అధికారం కోల్పోయే వరకు గడిచిన ఇరవై ఏళ్లలో ఎప్పుడు ఏ ఎన్నిక వచ్చినా అది జనరల్ ఎన్ని ఎలక్షన్స్ అయినా బై ఎలక్షన్స్ అయినా పోటీకి సై అంటూ సమరంలోకి దూకిన బీఆర్ఎస్ ఇప్పుడు సైలెంట్ అయింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలై ఆ తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో సున్నాకు పరిమితమైన బీఆర్ఎస్ ఎన్నికలంటేనే వణుకుతున్నది. ఎమ్మెల్సీ ఎన్నికల్లోని ఓటమి పాలైతే ఆ ఎఫెక్ట్ లోకల్ బాడీ ఎన్నికలపై ఎక్కడ పడుతుందోనని భయంతో పోటీ నుంచి తప్పుకున్నది. ఆ భయం కాదు, ఆ భయం కాదు యాక్చువల్లీ అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీకి సంబంధించి ఉద్యోగులు కొంత దగ్గరగా ఉండాలనే ఆలోచనతోటి ఉంటారు. ఈ పట్టభద్రులు కూడా తీన్మార్ మల్లిగాడు అనే ఒక గ్రాడ్యుయేట్ని గెలిపించుకున్నారు మోసపోయి. అలాగే ఇప్పుడు ఇక్కడ రెండు టీచర్స్ టీచర్ గ్రాడ్యుయేట్ ఎం ఒక రెండు టీచర్స్ సంబంధించిన ఎమ్మెల్సీ ఎన్నికలు ఇవి, ఒకటేమో గ్రాడ్యుయేషన్కి సంబంధించిన ఎన్నికలు. కాబట్టి ఈ టీచరు ఉద్యోగస్తులకు సంబంధించిన సంఘాలు ఎప్పుడు కూడా ప్రభుత్వంతో వైరం పెట్టుకోవాలని చూడయి, ప్రభుత్వంతో అనుకూలంగా ఉండి ప్రభుత్వంతో పనులు చేపించుకోవాలని చూస్తాయి. ఇప్పుడు ఇక్కడ బీఆర్ఎస్ పోటీ చేసిన ఉద్యోగ సంఘాలు ఇప్పుడు బీఆర్ఎస్ తోటి కలిసి రావు. కాబట్టి ఆ వ్యూహంతో ఏం చేసింది, అనవసరంగా మనం పోటీలో నిలబడి మళ్ళా ఓటమి పాలైనా గెలిచినా పెద్దగా ప్రయోజనం ఏముండదు. కాబట్టి మనకు అనుకూలంగానే ఎన్నికలలో ఎందుకు నిలబడాలి అనే దాంతో వ్యూ చాలా వ్యూహంలో భాగంగా ఉన్నారు వాళ్ళు. వాళ్ళు ఒట్టిగేం లేరు. అక్కడ నిలబడ్డ నిలబడ్డా మనకు వచ్చేది ఏం లేదు, కాబట్టి అది వదిలేయడం బెటర్ అనుకున్నారు. భయం కాదు, అది వ్యూహమే అది.
తనది కాని చోట ఎచ్చులతనం పడద్దాట. ఆ ఎచ్చులతనానికి పోతలేదు brs party. ఇవి గెలిచినా ఈ గెలిచిన ఎఫెక్ట్ రానున్న ఎన్నికల మీద ప్రభావం చూపెడుతుంది అనుకుంటే అంతకంటే సన్నాసితనం లేదు. లోకల్ బాడీ ఎన్నికల్లో సత్తా చూపించాలని అనుకుంటారు బీఆర్ఎస్. ఎందుకంటే గ్రామ స్థాయిలో క్యాడర్ని బలంగా నిలబెట్టుకుంటే ఆ బలమైన క్యాడర్ మళ్ళా వచ్చే ఎలక్షన్ల నాటికి అక్కడికి వస్తుంది. ఇదేమున్నదా, ఇదంతా సంఘాల పంచాయతీది. ఇది ఒకటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ మాత్రం ఖచ్చితంగా ఇది గ్రాడ్యుయేట్స్ యొక్క ఆ నిరాశ మీద వాళ్ళ అసంతృప్తి మీద ఆధారపడి ఎన్నిక జరుగుతుంది. మరి నిరుద్యోగులారా, నేను అప్పుడు కూడా చెప్పిన తీన్మార్ మల్లన్న అనే ఒక నయవంచునికి ఓటు వేయకండి అని చెప్పిన, మీరు వేసిండ్లు మోసపోయిన్లు. మరి ఇప్పుడు కూడా ఈ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీరు దయచేసి కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ వేయకుర్రి. ఈ ఇక్కడ గ్రాడ్యుయేట్స్ సంబంధించిన ఎన్నికల్లో bakka judson అన్న పోటీ చేస్తాడు, bakka judson అన్న కేయిర్. లేకపోతే ఆ డిఎస్పి పార్టీ కూడా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లోనో లేకపోతే టీచర్ ఎమ్మెల్సీలో ఒక పోటీ పెట్టింది, వాళ్ళకన్నా ఎయ్యి. bakka judson అన్న గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాడు, ఆయనకేయండి ఓటు, తప్పకుండా ఆయనకేయండి ఓటు. ఎందుకంటే bakka judson అన్న కాంగ్రెస్లో ఉండి బీఆర్ఎస్ మీద బలమైన పోరాటం చేసిండు. ఇప్పుడు కాంగ్రెస్ నుండి సస్పెండ్ చేసిండు ఆయనను. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఒక తెలివిదక్క సీఎంను పెట్టిండ్రు మీరు అని అన్నందుకు ఆయనను ఏడు సంవత్సరాలు సస్పెండ్ చేసిండు. ఏడు సంవత్సరాలు సస్పెండ్ చేసిండు ఆయన. కాబట్టి కాంగ్రెస్లో ఉండి బీఆర్ఎస్ మీద పోరాడిండు, కాంగ్రెస్లో ఉండి మళ్ళీ కాంగ్రెస్ మీదనే పోరాడి కాంగ్రెస్ నుండి సస్పెండ్ కాబడ్డాడు. ఇదే తీన్మార్ మల్లిగాడు ఇష్టం ఉన్నట్టు కాంగ్రెస్ మీద తిట్టినా అని సస్పెండ్ చేయలే. కానీ bakka judson అన్నను మాత్రం సస్పెండ్ చేసిండు. కాబట్టి సస్పెండ్కు గురైనా కూడా ఆయన ప్రభుత్వం మీద పోరాటాన్ని మాత్రం విడిచిపెడతలేడు. కాబట్టి bakka judson అన్నను గెలిపించండి ఇక్కడ ఎట్టి పరిస్థితి. మళ్ళీ చెప్తున్నా, జాతీయ పార్టీలకు ఏ గ్రాడ్యుయేట్ అయినా ఓటేస్తే నిజంగా మీరు ఇక మీరు గ్రాడ్యుయేట్స్ అయి కూడా వృధానే. ఎప్పుడు కానీ జాతీయ పార్టీలను రాష్ట్రాల్లోకి అడుగు పెట్టనీయద్దు, అడుగు పెట్టనీయద్దు. అది మనలాంటి తెలంగాణ రాష్ట్రం ఇప్పుడిప్పుడే అభివృద్ధి దిశలో సాగుతున్న తెలంగాణ రాష్ట్రాన్ని జాతీయ పార్టీలు చెరబట్టి మత చిచ్చుతోటి, ఇక్కడ కుల చిచ్చుతోటి కాంగ్రెస్ పార్టీ, మత చిచ్చుతోటి బీజే బీజేపీ పార్టీ ఈ రాష్ట్రాన్ని అంగడంగడి ఆగమాగం చేయాలనుకుంటున్నది. కాబట్టి రెండు జాతీయ పార్టీల అభ్యర్థులకు ఓట్లు వేయకుండా bakka judson అన్నకు ఓటు వేసి గెలిపించండి. ఖచ్చితంగా ప్రజా సమస్యల మీద బలంగా గొంతెత్తి మాట్లాడతాడు ఆయన. కాబట్టి ఇక్కడ బీఆర్ఎస్ సైలెంట్ కావడానికి చాలా వ్యూహం ఉన్నది. ఏదో ఒట్టిగానే భయపడో ఓట్లు రావనో లేదు, ఖచ్చితంగా వ్యూహంలో భాగంగానే ఉన్నది.